ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో మనం మేషరాశి వారి జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారికి జీవితంలో మీరు స్త్రీలైనప్పటికీ లేకపోతే పురుషులైనప్పటికీ కూడా ఈ ముగ్గురి ఆడవారు కలిసి మీ మీద తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారు. వెంటనే వారెవరో తెలుసుకొని పరిహారాలు పాటించండి. అయితే మీ జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి? ఏ ముగ్గురి ఆడవారి వల్ల వీరి యొక్క జీవితంలో కష్ట నష్టాలు ఎదుర్కొంటున్నారు? ఎవరి వల్ల తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి? ఈ అంశాలన్నీ కూడా ఈరోజు వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కనుక మీరు క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అంటే మీరు ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే అస్సలు తట్టుకోలేరు. అంటే మీరు ఏ విధంగా డిసిప్లిన్గా ఉండాలి అనుకుంటున్నారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలి అని అనుకుంటారు. ఈ విధంగా మేషరాశి వారు కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సమయపాలనకు కూడా ఈ మేషరాశి వ్యక్తులు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. కొన్ని విషయాల్లో మంచి పేరు కూడా సంపాదించుకుంటారు. అలాగే మేషరాశి వారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే ఒక మాట అన్నారంటే అస్సలు పడరు. అంటే ఎప్పుడూ కూడా తమది పై చెయ్యి అన్న భావనను వీరు కలిగి ఉంటారు. చాలా సందర్భాల్లో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాలు వీరికి చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అధికార ధోరణి ఉంటుంది, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా నిత్యం దేవతారాధన చేయడం వల్ల అత్యద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కూడా ఈ మేషరాశి వారికి మేలు చేస్తుంది. వీరి జీవితంలో ఇదివరకు ఎన్నో కష్ట నష్టాలను మీరు అనుభవించవచ్చు. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు కూడా ఉండి ఉండొచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు కూడా ఉండొచ్చు. అయితే ముఖ్యంగా వీటన్నిటికీ కూడా కారణం మీ పైన తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి అని గుర్తుంచుకోవాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారస్తులైతే మీ వ్యాపార ఎదుగుదలను చూసి ఓర్వలేక కొంతమంది వ్యక్తులు ఈ విధంగా తాంత్రిక ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా మీ జీవితంలో స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ కూడా ఇతర వ్యక్తులు స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఎప్పుడూ కూడా వారి యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోతుంటారు. వారి కళ్ళ ముందు ఎవరైనా వ్యక్తి పైకి ఎదుగుతున్నారంటే దాన్ని చూసి తట్టుకోలేక అనేక కుట్రలు కుతంత్రాలు చేస్తుంటారు. వారిని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నం చేస్తారు. వారి వ్యాపారాన్ని నష్టపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ ఉద్యోగస్తులైతే మీ ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలను మీకు క్రియేట్ చేస్తుంటారు. ఈ విధంగా మీ జీవితంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగని ప్రతి ఒక్కరిని అనుమానించకండి. మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉన్నారో వారిని మాత్రం అనుమానంతో దూరం పెట్టకండి. అంటే ఒక వ్యక్తి మన మంచి కోరుకుంటున్నారో మన చెడును కోరుకుంటున్నారా అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో మాటల ద్వారా మనకి తెలుస్తుంది కదండి. లేకపోతే వారు మనతో ఉండేటటువంటి పద్ధతి ద్వారా కావచ్చు, ఖచ్చితంగా అర్థం చేసుకోవచ్చు.
అటువంటి వ్యక్తి మీ యొక్క జీవితంలో ఈ ముగ్గురు స్త్రీలు ఉన్నారు. వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మీ కుటుంబ సభ్యులు కూడా ఉండొచ్చు. మీ జీవితంలో ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి, తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ ముగ్గురు స్త్రీలతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా వారు పన్నే కుట్రల నుండి మీరు తప్పించుకోవడానికి శివారాధన మేలు చేస్తుంది. అలాగే కొన్ని పరిహారాలు పాటించడం వల్ల కూడా మీకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. రావి చెట్టు మహిమ గురించి చాలా పురాణ గాథలు కూడా ఉన్నాయి కదండి. రావి చెట్టును దేవతా వృక్షంగా మనం భావిస్తూ ఉంటాం. అయితే మీరు ఈ చిన్న పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి తాంత్రిక ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఇంట్లో ఈ పరిహారం చేసుకోవాలి. ఏంటి అంటే రాత్రి సమయంలో అమావాస్య రోజు రాత్రి సమయంలో ఈ పరిహారం చేస్తే కనుక ఖచ్చితంగా దాని తాలూకు ప్రతిఫలం అనేది మీకు దక్కి తీరుతుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏంటి అంటే ఒక రాగి చెంబు కానీ, రాగి చెంబు ఇంట్లో లేకపోతే కనుక ఒక స్టీల్ కానీ తీసుకోండి. దాంట్లోకి నీటిని నింపేసి తర్వాత ఆ యొక్క చెంబులో ఉప్పును, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత ఆ నీళ్ళలో కొన్ని నల్లటి ఆవాలను కూడా వేయండి. ఇవన్నీ ఏవైతే మనం ఈ నీటిలో వేస్తామో అవి చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ పదార్థాలన్నింటికీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే కనుక ఈ పదార్థాలన్నీ కూడా మీరు నీటిలో వేసిన తర్వాత ఆ చెంబును రెండు చేతులతో పట్టుకొని మీరు అమావాస్య రోజు రాత్రి సమయంలో పరిహారం చేసుకోవాలి అండి. మీరు రెండు చేతులతో పట్టుకొని ఆ తర్వాత మీ ఇంట్లోని గదులన్నీ కూడా తిరగండి. తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అదంతా కూడా బయటకు వెళ్ళిపోవాలని, మీ ఇంట్లో దుష్టశక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది బయటకు వెళ్ళిపోవాలని, ఎవరైతే మీ పైన కానీ కుటుంబం పైన కానీ తాంత్రిక ప్రయోగాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా పటాపంచలు కావాలని ఈ విధంగా మీ మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీరు ఒక చెంబు పట్టుకొని ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత హాల్ లేకుండా ఒకే గది ఉన్నట్లయితే కూడా మీరు ఉండే గది ఏదైతే ఉందో దాంట్లో ఒక మూలన పెట్టేసేయండి. హాల్ రూమ్ సపరేట్గా ఉన్నవారు హాల్లో ఒక మూలన పెట్టేసేయండి. ఈ విధంగా రాత్రంతా కూడా అలాగే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారుజామున లేవగానే ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో వాష్ ఏరియా ఉంటుంది కదండి, అక్కడ పారబోయండి. లేకపోతే ఏదైనా చెట్టు మొదట్లో పోసేసేయండి. లేకపోతే నిర్జన ప్రదేశంలో అందుబాటులో లేకపోతే ఇంట్లో వాష్ ఏరియాలో పారబోసి దానిపై మరికొన్ని నీళ్లు పోయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు చక్కగా ఇంటినంతా కూడా శుభ్రపరచుకొని తలస్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు మహిమ గురించి మనకు తెలుసు. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్ళిపోతుందో ఆ తర్వాత మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా నెయ్యితో దీపాన్ని వెలిగించి మరోసారి మనసులో సంకల్పం చెప్పండి.
అంటే మీ అమ్మగారితో మీరు ఏ విధంగా చెప్పుకుంటారో అదేవిధంగా మనసులోని బాధను కూడా చెప్పుకొని చెట్టు మొదట్లో తాకి మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల గురించి చెప్పుకొని ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ఆమెను ప్రార్థించి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే అమావాస్య తిథి రోజు ఈ విధంగా పరిహారం చేసి ఆ తర్వాత రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నేతితో దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి వస్తే కనుక మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులు, నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో శుభ ఫలితాలు అయితే మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ బాధల నుండి మీకు ఖచ్చితమైన విముక్తి అయితే లభిస్తుంది. ఆర్థికంగా పురోగతి సాధించడానికి కూడా మీకు అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. మీ వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, అలాగే వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం అవుతాయి. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివిటీ వెళ్ళిపోవడంతో మీరంతా కూడా సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారు. ఎందుకంటే ఈ ముగ్గురు ఆడవారు మీపై ప్రయోగాలు చేసే అవకాశం ఉంది. ముగ్గురు ఆడవారు అంటే కనుక కలసి కట్టుగా ఉండేటటువంటి ముగ్గురు ఆడవారు కాదండి. మీ దూరపు బంధువుల్లో ఒకరుండొచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరుండొచ్చు, మీరు పనిచేసే చోట ఒకరు ఉండొచ్చు. అంటే విడివిడిగా కూడా ముగ్గురు స్త్రీల వల్ల మాత్రమే ప్రమాదం పొంచి ఉంది. మీ కీడును కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఈ చిన్న ప్రయోగం చేశారంటే కనుక ఖచ్చితంగా మీ జీవితంలో ఎటువంటి సమస్య అయినా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. వారు చేసే తాంత్రిక ప్రయోగాలు మిమ్మల్ని కానీ మీ కుటుంబానికి కానీ ఏమీ చేయలేవు. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. శుభ ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. శివారాధన చేయడం వల్ల కూడా అతి అద్భుతమైన ఫలితాలు అయితే మీకు కలుగుతాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరి ఇంట్లో దీపారాధన చేస్తారు. దీపం వెలుగులోనే మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మరి ఇంతటి శక్తివంతమైన దీపారాధన చేసేటప్పుడు ఆ దేవుడు ముందుగానే మేషరాశి వారికి కొన్ని సంకేతాలను తెలియజేస్తాడట. ఆ సంకేతాలను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధన లాభం చేకూరుతుంది. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి కోట్లు సంపాదించే అవకాశాలు లభిస్తాయి. మేషరాశి వారి ఇంట్లో పూజలు చేసేటప్పుడు ఒక్కొక్కసారి కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. పార్వతీ స్వరూపమైన కుంకుమ కింద పడిపోతే ఏదో చెడు జరగబోతుందని ఎంతోమంది భయపడిపోతూ ఉంటారు. కానీ ఇందులో ఎలాంటి నిజం లేదు. మీ చేతి నుండి కుంకుమ కింద పడితే స్వయంగా భూదేవికి బొట్టు పెట్టినట్లుగా భావించాలి. భూదేవి మీ చేతుల మీదుగా తనకు తానే కుంకుమ బొట్టు పెట్టించుకుంది అంటా. కాబట్టి ఎప్పుడైనా కుంకుమ చేజారితే ఆ కుంకుమను ఒక పేపర్లో చుట్టేసి ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. చీపురుతో మాత్రం కుంకుమను ఎత్తకూడదు. అలాగే ఒక్కోసారి మేషరాశి వారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. దీపం వెలిగించేటప్పుడు లేదా దేవునికి హారతి ఇచ్చేటప్పుడు అలాగే అగరబత్తులను వెలిగించే సమయంలో అప్పుడప్పుడు మన చేతులు కాలుతూ ఉంటాయి. ఇది చాలా శుభ సంకేతంగా భావించాలి. దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే మీ పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని, మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని, కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారని అర్థం. అలాగే ఇంట్లో పూజలు చేసే సమయంలో దేవునికి హారతి ఇచ్చేటప్పుడు దేవుని ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. దేవుడికి హారతి ఇస్తుంటే దేవుడు నవ్వినట్టుగా కనిపిస్తాడు. ఇది చాలా శుభశకునం. ఇలా ఎవరికైనా కనిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ ఆ దేవుని పాదాల చెంతకు చేరుతున్నాయని ఒక శుభ సంకేతంగా భావించాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పెట్టిన పూలు కింద పడిపోతూ ఉంటాయి. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. మేషరాశి వారి ఇంట్లో దేవతలు ఉన్నారని దీనికి సంకేతం. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇలా కింద పడిన పువ్వుని తీసుకొని మీ బీరువాలో పెట్టుకోండి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే దీపంలో ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే దానిని శుభ సూచకంగా భావిస్తారు. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని సంకేతం. అలాగే ఒక్కసారి ఉన్నట్టుండి గజ్జల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. మీకు గజ్జల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిరుగుతుందని, అంతులేని ఐశ్వర్యాన్ని తీసుకురాబోతుందని సంకేతం. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరో ఉన్నట్లుగా అనిపిస్తారు, ఎవరో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇలా అనిపించినా సరే మీ ఇంట్లో దేవతలు ఉన్నారని సంకేతం. దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఒక్కొక్కసారి దీపంలో నూనె లేకపోయినా దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం మీ పూజకు రెట్టింపు పుణ్యం లభించిందని సంకేతం. మీ పూజలకు దేవతలు సంతోషించారని, మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని భావించాలి. అలాగే ఒక్కోసారి మన కలలో దేవతలు కనిపిస్తారు. కలలో దేవుడు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజలో ఆవలింతలు వస్తే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. అలాగే పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభ సంకేతంగా భావించాలి. ఇలా జరిగితే మీ పూజ గదిలో ఏదో లోపం ఉందని అర్థం. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే మీ ఇంటి ఆదాయం పెరగబోతుందని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతుంటే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరించాడని అర్థం. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే అస్సలు మంచిది కాదు. పూజలో దీపం కొండెక్కితే మీ ఇంటి యజమానికి డబ్బు సమస్యలు రాబోతున్నాయని సంకేతం. అలాగే మీ ఇంటికి కీడు జరుగుతుందని నమ్మకం. అలాగే ఒక్కసారి దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది.
ఇలా జరిగినా మీ ఇంటికి చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే మీ ఇంటి తూర్పు దిశలో అరటి మొక్కను నాటుకోండి. ఇంటికి తూర్పు దిశలో అరటి మొక్క ఉంటే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు. అలాగే బల్లి మీద పడితే చాలామంది అశుభంగా భావిస్తారు. అయితే బల్లి మీద పడడం వల్ల త్వరలోనే మేషరాశి వారింటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నల్ల చీమలు కనిపించినా మీ ఇంటికి డబ్బు రాబోతుందని అర్థం. ఒకవేళ ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అయితే మీ చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని సంకేతం. మీకు ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే మీకు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని అర్థం. తులసి మొక్కలలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో చెడు జరగబోతుందని సంకేతం. అలాగే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. కానీ కుడి కన్ను అదిరితే మాత్రం దురదృష్టం పట్టబోతుందని సంకేతం. ఇంటి ముందు ప్రతిరోజు కాకి వస్తే దేవతల రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకు చాలా దగ్గర సంబంధం ఉంటుందట. అలాగే పూజలు చేస్తున్నట్టుగా కలలో కనిపిస్తే భగవంతుని అనుగ్రహం మీ ఇంటిపై ఉందని అర్థం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.